స్త్రీల క్రిస్మస్ ఆరాధన సెంటినరీ బాప్టిస్ట్ చర్చి సూర్యాపేటలో ఘనంగా నిర్వహించారు. స్థానిక సంఘ కాపరి Rev doctor M Prabhudas candle light cake cutting చేశారు. స్త్రీల సమాజం అంతటికీ క్రిస్మస్ శుభాలు తెలియజేశారు. ముఖ్య వ్యాఖ్య సందేశకులు Rev V Sunas Devadas B D V Sunas Devadas D B W A mission coordinator వ్యాఖ్య సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సెంటినరీ బాప్టిస్ట్ చర్చి సంఘ అధ్యక్షులు జాన్ సుమిత్ర, సంఘ కమిటీ స్త్రీల స్త్రీల సమాజం అధ్యక్షురాలు గొల్లూరి కవిత, రవి, కమిటీ సభ్యులు క్రైస్తవ స్త్రీల సంభాషణ ఏ విధంగా ఉండాలి, పరిశుద్ధాత్మ నింపుకున్న స్త్రీలు ఏ విధంగా ఉండాలి అనే స్కిట్లో వేసిన పాత్రలు మరియా పాత్రగా వేలుపుల విశ్వశాంతి, ప్రవీణ్ కుమార్, ఎలిజబెత్ పాత్రగా మెరుగు విజయ, రోచిస్టు దూత పాత్రగా మొండి కత్తి సుధా వెంకన్న, ఏసెపు పాత్రగా దైద రమణ, రవి తదితరులు పాల్గొన్నారు.
పురుషుని ఎరగని దానివే, ఇది ఎలాగ జరుగును? పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. మరియమ్మ ఎలిజబెత్ ఆ కొండసీమల ప్రాంతంలోకి ఎలిజబెత్ గృహానికి వెళుతూ ఉంది. మరి ఎలిజబెత్ మరి ఆరవ నెల గర్భంతో ఉండినప్పుడు మరియా ఆ యొక్క మరి ఎలిజబెత్ ఇంటికి వెళుతూ ఉండగానే మరి పరిశుద్ధాత్మ నిండుకొని మరి ఆ మరియమ్మ పరిశుద్ధ ఎలిజబెత్ ఇంట్లో ప్రవేశించగానే ఎలిజబెత్ పరిశుద్ధాత్మ నిండుకొని వందన వచనం చేస్తుంది మరియమ్మ. ఎలిజబెత్ వందన వచనం తీసుకొని, ఆ స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించును? ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. అప్పుడు మరియ, నా ప్రాణము ప్రభువుని ఘనపరుచుచున్నది, తన దాసురాలి దీనస్థితి కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించును. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందురు.
ఆయన నామము పరిశుద్ధము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును. ఈ విధంగా మరి ఎలిజబెత్ దగ్గర మూడు నెలలు మరియమ్మ ఆమెను పరిచర్య ఆమెకు పరిచర్య చేసింది. ఈ యొక్క మరి ఆ మూడు నెలలు పరిచర్య చేసిన తర్వాత యేసుక్రీస్తు మరి జన్మిస్తాడు. యోసేపు, అందరు స్త్రీలందరూ ఆమె దగ్గర నిలబడండి. యేసుక్రీస్తుకు జన్మించ శ్రీ యేసుండు జన్మించె రేయిలో, శ్రీ యేసుండు జన్మించె రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. మరియమ్మ గర్భమందున కన్యమరియ గర్భమందున ఇమ్మానుయేలనేడి నామమందున, ఇమ్మానుయేలనేడి నామమందున శ్రీ యేసుండు జన్మించె రేయిలో, శ్రీ యేసుండు జన్మించె రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.